స్పాట్ న్యూస్ దివిసీమ ప్రేక్షకులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జనసేన పార్టీ మండల పార్టీ అధ్యక్షులు గంగయ్య గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వాజ్పేయి గారిది నూట రెండు జయంతి సందర్భంగా మన వచ్చేసిన బీజేపీ నాయకులకి, మన కూటమి నాయకులకి, అలాగే జనసేన పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు. మన ఈ నూట రెండు.
కూటమి నాయకులకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని మన కోడూరు సెంటర్లో కూటమి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. బీజేపీని నిలబెట్టింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. మీ అందరికీ తెలుసు, ఒకే ఒక్క ఎంపీగా ఉన్న టైంలో కూడా ఆయన ఎటువంటి నిరాశ చెందకుండా ఇవాళ బీజేపీ పార్టీ కనీసం పదిహేను సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేస్తున్నారంటే ఆ రోజున ఆ ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారిది. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు ఆ టైంలో కూడా టీడీపీ పార్టీతో కలిపి, మన రాష్ట్ర పార్టీతో కలిపి కేంద్రంలో కూటమిగా ఏర్పడి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోవడానికి కారణం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి ఈరోజు అలాంటి వ్యక్తి మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆయన నాయకత్వంలో పనిచేసిన వాళ్ళే. కాబట్టి ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం చాలా శుభ సందర్భం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన సెంటర్లో మన జాతిరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఈరోజు జాతీయ సుపరిపాలనా దినోత్సవం జరుపుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. జాతీయ సుపరిపాలనా దినోత్సవం అంటే మన వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా చేసిన టైంలో వచ్చిన సంస్కరణలు కానీ, ఆయన చేసిన సుపరిపాలన కానీ ఈ దేశంలో కానీ ఎవరూ చేయరు, చేయలేరు. అందువలన ఈరోజు ఆయన జయంతి సందర్భంగా జాతీయ సుపరిపాలనా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మన కూటమి సభ్యులందరికీ కోడూరు జనసేన తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్ అని అనుకో బిరుదు ఉంది. పార్లమెంట్లో ఆయన చక్క అనర్గళంగా మాట్లాడగలిగిన వ్యక్తి, గొప్ప వక్త అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన్ని ఈ రోజున కోడూరులో నివాళులు అర్పించడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఫస్ట్లో రెండు పార్లమెంటు సభ్యులుగా మొదలై తర్వాత తొంభై ఎనిమిదిలో అధికారాన్ని చేజిక్కించుకోవడం, తర్వాత పడిపోయిన తర్వాత తొంభై తొమ్మిదిలో మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకుని ఆ రోజు నుంచి ఈ రోజుకి డైరెక్ట్గా ఈ రోజున మన భారతదేశాన్ని పరిపాలించే సత్తా కలిగిన బా బీజేపీనిగా తయారు చేసిన వ్యక్తులు ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ. వీళ్ళిద్దరూ కూడా బీజేపీ గురించి విస్తృతంగా ఎల్కే అద్వానీ గారు అయితే రథయాత్ర చేశారు భారతదేశం మొత్తం. ఈ రోజున ప్రపంచాన్ని శాసించగల శక్తి భారతదేశం కావడానికి ప్రధాన పార్టీ బీజేపీ. ఈ రోజున ప్రపంచం అంతా కూడా భారతదేశం గురించి చూడటం కానీ చెప్పుకోవడం కానీ జరుగుతుందంటే అది నరేంద్ర మోడీ, బీజేపీ పార్టీ. వాళ్ళు అంటారు డబుల్ ఇంజిన్ సర్కార్ అని. మరి మీకేమర్థమవుతుందో నాకు తెలియదు, కానీ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే రెండు ఇంజిన్లు గల బండి అని. కానీ రెండు ఇంజిన్లు కాదు, బీజేపీ ఒక యాభై ఆరు ఇంజిన్లు ఉన్నట్టు అనుకుంటున్నాను నేను. వీళ్ళు ఇంకా ముందు ముందు పరిపాలించి భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని అంతర్జాతీయంగా పెంపొందించగల నాయకులు బీజేపీ వారిని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా అమెరికా వాళ్ళు ఎన్ని పన్నులు వేసినా ఏమీ లెక్క చేయకోకుండా ఈ రోజున భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది బీజేపీ.
జనతా పార్టీ తరఫున ప్రధానిగా చేసి, ఎన్డీఏ తరఫున ప్రధానిగా చేసి వాజ్పేయి గారి మరణంలో ఒక దేశ ప్రధాని, ప్రపంచంలో బలమైన ప్రధాని నరేంద్ర మోడీ గారు దాదాపుగా ఏడు కిలోమీటర్లు తన అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. అలాగే మన దేశం నుంచి కూడా ఒక ప్రధానమంత్రి పనిచేశారు పివి నరసింహారావు గారు. ఆయన ఆయన మరణంలో ఎలాంటి అవమానం జరిగింది ప్రజలు గమనించాం. అలాగే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలో కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా చాలా గొప్ప ప్రధాని అని మనందరం నమ్ముతాం. ఆయనకి ఎలాంటి మరణం వచ్చిందనేది కూడా ఇవాళ కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక యాభై అరవై ఏళ్ళు సుమారుగా ఎంత దుర్మార్గమైన పరిపాలన ఈ దేశంలో చేసిందో దాన్ని బద్దలు కొట్టడం కోసం వాజ్పేయి గారు, అద్వానీ గారు లాంటి వాళ్ళు కష్టపడి దాదాపుగా యాభై ఏళ్ళు పార్లమెంటరీ పోరాటం చేసి ఆయన ప్రధానిగా వచ్చిన తర్వాత ఆయన ధర్మబద్ధమైన పరిపాలన ఇరవై ఏడు పార్టీలతో కలిపి నడుపుతూ ఒక్క ఓటు తేడాతో ఆ రోజున ఒక ఓటు కొని ఉంటే కనుక మన దేశం ఇప్పటికంటే ఇంకా బలంగా తయారు చేసేవాళ్ళు. ఆయన ఆయన ధర్మంగా నడిచారు.
వాజ్పేయి భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల భాగంగా ఈ రోజున మనం ఆ కోడూరు గ్రామంలో వాజ్పేయి గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎన్డీఏ మిత్రపక్షాలు పేరు నాకు చాలామంది తెలియదు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు వీళ్ళందరూ పరిచయం నాకు. సాయి నా క్లాస్మేటే, కోడూరులో కలిసి తిరిగాం మేమందరం కూడా. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని వాజ్పేయి గారి పుట్టినరోజుని ఎప్పుడైతే డిసెంబర్ ఇరవై ఐదు ఉందో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే ఎలా జరుపుకుంటామో దేశవ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఐదుని సుపరిపాలనా దివసం జరుపుకుంటాం. ఎందుకని వాజ్పేయి గారి పుట్టినరోజుని సుపరిపాలనా దివస్గా జరుపుకుంటారంటే ఆయన భవిష్యత్ ద్రష్ట. రోడ్లు నాగరికతకి జీవధారులు అన్నాడు ఆయన. Life roads are life lines of the society. రోడ్లు లేకపోతే, రహదారులు లేకపోతే సమాజంలో కనెక్టివిటీ ఉండదు. ప్రజలందరినీ కనెక్ట్ కలెక్ట్ చేసుకోవడం కానీ, కనెక్టివిటీలో తీసుకురావడం కానీ, ప్రజలందరినీ అభివృద్ధిలో భాగస్వాములు చేయడం ద్వారా కానీ, దార్శనికత ఉండటం ద్వారా కానీ మాత్రమే సమాజం అభివృద్ధి చెందుతుందని వాజ్పేయి గారు ఆలోచించారు. ఆ ఆలోచనే నరేంద్ర మోడీ గారు కూడా అమలు చేస్తున్నారు. మీరు చూడండి, ప్రజలందరూ దేశ భవిష్యత్తులో, దేశ ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు కావాలంటే ఏం చేయాలి అని జన్ధన్ అకౌంట్లు పెట్టారు. భారతదేశంలో ఇవాళ అరవై నాలుగు కోట్ల మంది జనధన్ అకౌంట్లు ఉన్నారు. ప్రతి వాడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా దేశీయ ఆర్థిక ప్రగతిలో మీరు నమ్మలేమో యాభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులు డిపాజిట్ రూపంలో వచ్చినాయి. మన ఇంట్లో పప్పులు పెట్టలోనో లేకపోతే బీరువాలోనో దాచుకున్న డబ్బుల్ని బ్యాంకులో దాచుకోవడం ద్వారా మనం కూడా దేశ ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం. ఈ ఆలోచన వాజ్పేయి గారిది, మోడీ గారు ఇంప్లిమెంట్ చేశారు. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డులు, రైతు మాత్రమే సమాజానికి వెన్నెముక అని కొత్త రెండు వేల మూడులో కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చారు. మన రాష్ట్రంలో లేటుగా వచ్చింది. కిసాన్ క్రెడిట్ కార్డుల యొక్క లాభం అంటే ఏంటో తెలుసా మీకు? రైతు గరిష్టంగా మూడు లక్షల రూపాయలు లోన్ తీసుకోవచ్చు, ఎప్పుడైనా కట్టేయచ్చు, మళ్ళీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఒక క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు లాంటిది కిసాన్ క్రెడిట్ కార్డు అనేది. ఆ వ్యవస్థని రైతుల కోసం తీసుకొచ్చిన ద్రష్ట ఆయన. మనందరికీ రోడ్లు అంటే ఏంటి, రోడ్డు అవసరం ఏంటి అనేది కోడూరు కంటే మాకు ఎక్కువ తెలియదు. మీరు పడ్డ కష్టాలకి మనం ఎన్డీఏ ప్రభుత్వం లేదు కాబట్టి ఈ రోడ్డు ఇంతకాలం ఆగింది. అదే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నట్టయితే ఈ రోడ్డు కోడూరుకి పరిస్థితి వచ్చేదే కాదు. మనం గత ముప్పై నాలుగు సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం, డెబ్బై ఏడు తుఫాను వచ్చినప్పటి దగ్గర నుంచి కూడా. కాబట్టి మనందరం కూడా ఏ లక్ష్యం కోసం వాజ్పేయి గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి ఎన్ని విధానాలు తీసుకొచ్చారో దాన్ని ఆ సుపరిపాలన నరేంద్ర మోడీ గారు కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు. మనందరం కూడా దేశ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అవుతూ డబుల్ ఇంజిన్ సర్కార్ ఇందాక పెద్దలు చెప్పినట్టు డబుల్ ఇంజిన్ సర్కార్ నేపథ్యంలో మనం కూడా అభివృద్ధి చెందుదాం. అందరం కలిసి ఇంక్లూజివ్నెస్, వాజ్పేయి గారు చెప్పినట్టు అందరూ కలిసి శ్రమించడం ద్వారా మాత్రమే అభివృద్ధి సాధిస్తుందనే విషయాన్ని గ్రహించి ఇంకొకసారి వాజ్పేయి గారి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కోడూరు శాఖకు ధన్యవాదాలు. Thank you.